Welcome to Mister Big Babu YouTube channel. ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోలు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదండి. అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఒక చిన్న లైక్ అండి. ఒక చిన్న లైక్ ఇస్తే ఏమైందంటే ఈ వీడియో మరింత మందికి షేర్ అయిద్ది అనమాట. యూట్యూబ్ మరింత మందికి ఈ వీడియోని చూపిస్తుంది. ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి, వీలైనంత మందికి షేర్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ ఇవ్వండి, వీడియో మరింత మందికి రీచ్ అయింది. దాని ద్వారా చాలామంది బాగుపడతారు, వాళ్ళకి మంచి ఇన్ఫర్మేషన్ అనేది రీచ్ అయింది. కాబట్టి వీలైనంత ఎక్కువ మందికి వాట్సాప్లో షేర్ చేస్తారు, మీ ఇష్టం, షేర్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేయండి, వీడియో పూర్తిగా చూడండి. వీడియో పూర్తిగా చూస్తేనే మీకు అసలు ఏం జరుగుతుంది, నిజమేంటి, ఎలా బయటపడాలి ఒక దానిలోంచి, అసలు ఏంటి పూర్తి ఇన్ఫర్మేషన్ వీడియో చూస్తేనే, ఫుల్గా చూస్తేనే మీకు తెలుస్తుంది. లక్షల మంది, కోట్ల మంది చూస్తున్న social media, Facebook, WhatsApp, Instagram, YouTube ద్వారా మీ వ్యాపారం, రియల్ ఎస్టేట్ ప్రమోషన్స్ చేయబడిన స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి డిజిటల్ మార్కెటింగ్ సర్వీస్ కొరకు. ఇక వీడియోలోకి వెళ్దాం. రెండు వేల ఇరవై ఒకటిలో ఏమైందంటే, ఒక ఫ్రెండ్ నాకు ఒక మంచి సలహా ఇచ్చాడు. రాబోయే ఐదే ఐదు సంవత్సరాల్లో బంగారం నాలుగు రెట్లు పెరిగిద్ది, కుదిరితే బయట ఎక్కడైనా వడ్డీకి అప్పు చేసైనా కానీ కొంత బంగారం కొనుక్కో, అటు నీ అప్పు తీరిద్ది, నీకు డబ్బులు వస్తాయి, మూడు సంవత్సరాల్లో డబల్ త్రిబుల్ వస్తాయని నా ఫ్రెండ్ ఒకటి సలహా ఇచ్చాడు. నేను అతని మాట నమ్మి బయట పది రూపాయల వడ్డీకి లక్ష యాభై వేలు తెచ్చుకున్నాను. లక్ష యాభై వేలు తెచ్చుకొని ముప్పై గ్రాములు బంగారం కొనుక్కున్నానండి. అంటే ఈ కాయిన్స్ ఉంటాయి కదా, ముప్పై గ్రాములు కొనుక్కున్నాను. లక్ష యాభై వేలు బయట పది రూపాయలు వడ్డీకి తీసుకొచ్చి, ఆ పది రూపాయల వడ్డీకి తీసుకొచ్చిన డబ్బు లక్ష యాభై వేలు మూడు నెలల్లో తీర్చేశానండి. అయితే ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం, నేను రెండు వేల ఇరవై ఒకటిలో కొన్న ముప్పై గ్రాముల బంగారం, లక్ష యాభై వేల బంగారం ఇప్పుడు ఎంతైందో తెలుసా? చెప్తే ఆశ్చర్యపోతారండి. నాలుగు లక్షల యాభై వేల రూపాయలు అయిందండి. రెండు వేల ఇరవై ఒకటిలో ఐదు వేలు చొప్పున గ్రాము బంగారం, ముప్పై గ్రాములు నేను బంగారం కొంటే ఇప్పుడు నాలుగు లక్షల యాభై వేలు అయిందండి. మూడు రెట్లు ఎక్కువ వచ్చింది. బయట అప్పు చేసి నేను బంగారం కొన్నాను. నాలాగా అప్పు చేయమని మిమ్మల్ని ఎవ్వరి మీద కూడా రుద్దట్లేదు. మా ఫ్రెండ్ చెప్పాడు నాలుగేళ్లలో బంగారం మూడు రెట్లు నాలుగు రెట్లు పెరిగిద్దని, అన్నట్టుగానే జరిగిందండి. ఇప్పుడు ఆ ముప్పై గ్రాముల బంగారం నేను అమ్మబోతున్నాను అనమాట. అమ్మితే ఒక యాభై వేలు అటు ఇటు పోయినా కానీ నాకు లాభమే కదా. అప్పు చేసి బంగారం కొనటం వల్ల నేను లాభమే కదా. వడ్డీకి తీసుకొచ్చాను, మూడు మూడు నెలలు ఆ వడ్డీ కూడా తీర్చేసాను. అప్పు తీసుకొచ్చింది. ఆ అప్పు కూడా ఎలా తీర్చానంటే, ఆ బయట ఒక ఫ్రెండ్ దగ్గర ఒక యాభై వేలు లోన్ యాప్ అంటే బయట బజాజ్లో ఒక లక్ష రూపాయలు అట్లా తీసుకొని వడ్డీ తగ్గించుకోవడానికి ముందు పది రూపాయలు వడ్డీ తగ్గించుకోవడానికి రెండు చోట్ల అప్పు చేసి అది సంవత్సరంలో తీర్చేశాను అనమాట.
సో అప్పు చేసి లక్ష యాభై వేలు పెట్టి బంగారం కొంటే ఇప్పుడు నాలుగు లక్షల యాభై వేల రూపాయలు అది అయిందనమాట. అంటే మూడు రెట్లు లాభం నాకు. ఇప్పుడున్న కాలంలో బంగారం కొనగలరా మీరు? నాలుగు గ్రాములు కొనగలరా? అంటే ఒక ఒక మధ్యతరగతి వాడు నాలుగు గ్రాములు బంగారం కొనుక్కోగలరా? సుమారు ఒక డెబ్బై వేలు దాకా అవుతుందండి. సో నేను చెప్పొచ్చేది ఏంటంటే, ఎవరైనా కానీ తాకట్లో బంగారం ఉంటే అమ్ముకోవద్దండి. దయచేసి ఎవరు కూడా తాకట్లో బంగారం పెడితే అమ్ముకోవద్దండి. ఎందుకంటే చూస్తున్నారు కదా, గ్రాము బంగారం ఇవాళ పదిహేను వేల రూపాయలు. గ్రాము బంగారం పదిహేను వేల రూపాయలు అంటే ఒక నాలుగు లక్షల కట్నం వస్తే బంగారం ఎంత కొంటారు? మూడు లక్షల రూపాయల కట్నం మీకు వస్తే ఎంత కొంటారు బంగారం? అసలు కొనగలరా బంగారం? సో దయచేసి కూడా వీడియోకి చిన్న లైక్ ఇవ్వండి, మీ అభిప్రాయం కామెంట్ అయితే చేయండి.